హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్కి welcome. నేను జర్నలిస్ట్ మధుఖాని రాణి. మాజీ సీఎం కేసీఆర్‌కు లీగల్ నోటీసులు, ఇక గులాబీ బాస్కు బిగ్ షాకే. మరి తెలంగాణ రాజకీయాలలో ఇక రోజు రోజుకు మలుపులు తిరుగుతున్నాయి. అంతేకాకుండా అధికార ప్రతిపక్షాల మధ్యన పచ్చగడ్డి వేస్తే బగ్గుమన్నట్టుగానే రాజకీయాలు అయితే నడుస్తున్నాయి. ఈ క్రమంలోనే రేపు అంటే నాలుగో తారీఖు ఫిబ్రవరి నాలుగో తారీఖున అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు జరుగుతున్న సమయంలోనే ఈ నేపథ్యంలోనే మాజీ సీఎం BRS అధినేత KCR గారికి పెద్ద షాకే తగిలింది. మరి గులాబీ బాస్ కు లీగల్ నోటీసులు కూడా వచ్చాయి. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావడం కాకపోవడం, అంతేకాకుండా ఇక ఈ KCR కు ఫెడరేషన్ ఆఫ్ ఫార్మర్స్ అసోసియేషన్ తరపు నుంచి ఒక లీగల్ నోటీస్ కూడా రావడం, అసలు ఎందుకు లీగల్ నోటీస్ ఎందుకు వచ్చింది ఏంటి అనేది మన గ్రౌండ్ రిపోర్టర్ శ్రీకాంత్ గారిని అడిగి తెలుసుకుందాము. శ్రీకాంత్ గారు
అక్క అక్క నమస్తే అక్క.
నమస్తే శ్రీకాంత్, చెప్పండి, KCR గారికి లీగల్ నోటీసుల వెనుక అసలు ఎందుకు రేపు అసెంబ్లీ సమావేశాల ముందు ఇట్లా లీగల్ నోటీసులు రావడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు?
ఇప్పుడు ఆ లీగల్ నోటీసులు రావడానికి ప్రధాన కారణము KCR గారు అసెంబ్లీకి రాకపోవడమే తోటే ప్రధానంగా లీగల్ నోటీసులు పంపించిందని చెప్పుకోవచ్చక్క.
ఓకే,
ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో రోజుకో మలుపు తిరుగుతున్నాయి. అధికార పక్ష ప్రతిపక్షాల మధ్య పచ్చి గడ్డి వేస్తే బగ్గుమనేంత రసవత్త రాజకీయాలు నడుస్తున్నాయి ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో. ఇదే క్రమంలోనే ఆ రేపు ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు కులగణన సర్వే మీద ఉన్నాయని చెప్పేసి కూడా మనకు ఇప్పటికే తెలుస్తున్న నేపథ్యంలోనే మాజీ సీఎం KCR గారికి, BRS అధినేత KCR గారికి మరొక బిగ్ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చక. ఆ ఈ ఇదే విషయంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆ ప్రధాన ప్రతిపక్ష నేత అయినప్పటికీ KCR ఎప్పుడు కూడా అసెంబ్లీకి సమావేశాలకు హాజరైంది లేదక్క. దీంతో K C R federation of farmer association in Telangana సోమవారం లీగల్ నోటీసులు పంపించి పంపించడం జరిగింది.
అంటే అసలు దీనికి కారణం మనం ఏమని అనుకోవచ్చు శ్రీకాంత్?
దీనికి కారణం ప్రధాన కారణం మెయిన్ గా KCR ఇంతవరకు కూడా అసెంబ్లీకి వచ్చి ప్రజల తరపున ఒక ప్రతిపక్ష నేతగా ఆ ప్రతిపక్ష మన అధికార పక్షాన్ని ప్రశ్నించకపోవడంతో ఆ ప్రధానంగా ఈ యొక్క నోటీసులు ఇచ్చినట్టు కూడా మనకు ఆ ఉన్నటువంటి సమాచారం అక్క. అదే ఈ మేరకే మనకు ఆ federation of farmer K C R association K C R కు లీగల్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ ఫార్మర్ అసోసియేషన్ ఇన్ తెలంగాణ తరపున న్యాయవాది పాదూరు శ్రీనివాసరెడ్డి మెయిల్ తో పాటు స్పీడ్ స్పీడ్ పోస్ట్ ద్వారా కూడా లీగల్ నోటీస్ పంపించడం జరిగింది.
అంటే ఇది ఇప్పుడు మెయిన్ గా KCR గారు అసెంబ్లీకి రాకపోవడమే దీనికి ప్రధాన కారణం అని మనం అనుకోవచ్చా?
ఖచ్చితంగా అదే అదే విషయం అని చెప్పి చెప్పుకోవచ్చు మనము. ఇది ఎందుకంటేను ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్లు రా వస్తున్న నేపథ్యంలోనే ఆ ఇది ఇదివరకు ఒక రెండు రోజుల క్రితమే KCR కూడా ప్రకటించిన స్థానిక సంస్థ ఎలక్షన్ లో ఆ ప్రతి గ్రామాన ప్రచారం చేస్తాం, మేము కూడా ప్రశ్నిస్తాం, ఆ అధికార పార్టీని నిలదీస్తామని చెప్పేసి చెప్పడంతో అధికార పార్టీ కాంగ్రెస్ అప్రమత్తమైందనే చెప్పుకోవచ్చు.
అవును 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 అవును
KCR ఏదో విధంగా ఇబ్బంది పాలు చేసి ఆ మనం స్థానిక సంస్థ ఎలక్షన్ లో ఆ లబ్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ యొక్క నోటీసులు కూడా వచ్చినాయని చెప్పేసి ఆ మన ప్రతిపక్షంలో ఉన్నటువంటి BRS నేతలు చెప్తున్నటువంటి మాట ఇది.
ఓకే, ఇంకా మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ గురించి Star News Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.